హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ నేను తిరగబాత అన్నం అయితే వండుతున్నాను. ఎలా చేస్తానో వెళ్ళి చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బౌల్ అయితే పెట్టుకుందాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ తిరుమాతన్నంలో మసాలాలు అనేది ఏమి వాడం మనం, సింపుల్గా అయిపోయే రెసిపీ, చాలా బాగుంటుంది. దీంతో ఒక్కటి బియ్యం అయితే వేసుకున్నా, దీంతో 2 వాటర్ అయితే వేసుకోవాలి. మగ్గిపోయింది, ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. కొద్దిగా సాల్టు. చూడండి వాటర్ ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు మనం ఇందులోకి కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మెల్లగా ఇట్లా కలిపెట్టుకొని మూత పెట్టి రైస్ని అయితే బాగా ఉడికించుకుందాము. చూడండి ఎంత బాగుందో అన్నము. మసాలాలు అనేది లేకుండా సింపుల్గా అయితే చేసినాను తిరుగుమాత అన్నము. చాలా చాలా బాగుంటుంది. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నాటుకోడి పులుసు అయితే చేసుకుందాము. చూడండి మా వారైతే కేజీ నాటుకోడి అయితే తీసుకొచ్చారు. అక్కడే కాల్పించుకొని కొట్టించుకొని అయితే వచ్చారు. ఇప్పుడు నాటుకోడిలోకి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. చూడండి ఇక్కడ నేను పుట్నాల పప్పు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చెక్క, మొక్క, అనాస పువ్వు అన్నీ అయితే వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి 1 కప్పు, కోసి పెట్టుకున్న టమాటాలు 3, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. పొయ్యి మీద బౌల్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ అయితే ఇప్పుడు ఈ మసాలాలు అయితే ఇందులోకి వేసుకొని వేయించుకుందాము. ఇవి దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేసి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి పొడి అయితే వేసినా, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా పచ్చి కొబ్బరి అయితే వాడుకోండి, నా దగ్గర లేదు, అందుకే నేను ఎండు కొబ్బరి అయితే వేసినాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నది. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగించుకోవాలి, ఎందుకంటే వేగితేనే బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఈ టమాటాలు మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. మనం మూత పెట్టి అయితే మగ్గించుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇవైతే బాగా వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవైతే చల్లారబెట్టుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. అన్ని మిక్సీకి అయితే వేసుకొని ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకోవాలి. సరిపడా వాటర్ వేసుకుంటూ మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇక సాల్ట్ వేసుకోవాలి. అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. పొయ్యి మీద బౌల్ పెట్టుకొని ఇందులో 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే ఆయిల్ వేడెక్కింది. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఇంకా ఈ ఉల్లిపాయలు దూరగా వేయించుకోవాలి. దీన్ని అయితే బాగా కడిగి అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను.
ఎందుకంటే మనకి అవి చెక్క పీసు అవన్నీ ఉంటాయి కాబట్టి నీట్గా కడిగేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదైతే వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు. దీని అయితే బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి వేయించుకోవాలి. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కలుపుకోవాలి. నేనైతే ఫస్టే వేసుకోవాలి, మర్చిపోయినా. ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఏం కాదు. వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకుంటే మిక్సీకి వేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మసాలాలు వేసి కలుపుకోవాలి బాగా. నేనైతే పచ్చి ఒట్టిమిర్చి అయితే వేసాను కదా, సరిపోలేదు నాకు. నేనైతే కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను, 1 టీ స్పూను. మీరు తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువనే వేసుకోవచ్చు. మాది రాయలసీమ కదా, కొంచెం కారం ఎక్కువనే తింటాం మేము. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో రసం అంతా తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూడండి ఎంత ఎర్రగా మగ్గిపోయింది, చాలా బాగా మగ్గింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఎంత ఎర్రగా ఉంది చూడండి. దీన్ని చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చింతపండు పులుసు అయితే వేసుకుందాము. చూడండి, చింతపండు పులుసు అయితే వేసుకున్నాం కదా, ఇదైతే బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే అప్పుడు మనకి నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోతుంది. కర్రీ అయితే ఏం అంతగా బాగుండదు, పులుసు అయితేనే బాగుంటుంది ఎప్పటికైనా నాటుకోడి కాబట్టి నేను కొద్దిగా పులుసు అయితే వేసినాను. ఎంత బాగా ఉడుకుతుందో చూడండి, చాలా బాగా ఉడుకుతుంది కదా. ఇగో ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని, పుదీనా కూడా వేసుకోవచ్చు. నాకు దగ్గర పుదీనా లేదు, నేను కొత్తిమీర ఒకటే వేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే నాటుకోడి పులుసు రెడీ. సూపర్ స్మెల్ అయితే ఉందండి. నాటుకోడి పులుసు తిరగమాత అన్నము చాలా మంచి కాంబినేషన్. మసాలాలు అవన్నీ ఏమీ యూజ్ చేయలేదు నేను, ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, నూనెతోనే అన్నం అయితే చేసిన. చాలా మంచి హెల్దీ రెసిపీ. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో. చాలా మంచి హెల్దీ రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ బాయ్.